Mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం నిర్వహణలో దామర్ల నాంచర్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనారుషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం ఫిబ్రవరి 15వ తేదీ శనివారం ఉదయం 10:54 అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ క్రమంలో శుక్రవారం ఉదయం రెండు రామ మందిరాల వద్ద గల శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనారుషి స్వామివార్ల మూలమూర్తులకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులకు పెండ్లి కుమారునిగాను పెండ్లి కుమార్తెగాను చేసి పెండ్లి కుమారుని ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘ ప్రతినిధులు, పెద్దలు పెండ్లి కుమారి ఉత్సవాన్ని తిలకించారు.
ఈరోజు మన భద్రాద్రి భావనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంలో రెండో రోజు రెండు రామ మందిరాల దగ్గర చేస్తున్న భావనాథ స్వామి గుడి ముందు స్వామివారి పెళ్లి కుమారోత్సవం చాలా వైభవంగా మేళతాళాలతో చాలా ఆహ్లాదకరంగా జరిపినాము. దీనికి సంధానకర్తగా డాక్టర్ మురళీ వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమం అంతా వారు నిర్మిస్తున్న పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి డాన్సర్గా ఆయనే ఉన్నారు. అట్లాగే వాళ్ళ తమ్ముడు శ్రీనివాసమూర్తి గారు ఇరువురు కలిసి ఈ కార్యక్రమం దీనికి పెరుగుమారణోత్సవంలో శాస్త్ర కైంకర్య పరులుగాను ముందు నుంచి వ్యవహరిస్తారు. అట్లాగే ఈ కార్యక్రమం పుర ప్రముఖులందరూ కూడా ఇచ్చేసి జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు 14/2/2025 శుక్రవారం నాడు భద్రావతి సమేత భావనాథ స్వామి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా పెళ్లి కుమారుడు ఉత్సవం ఇక్కడ చేసుకోవటం జరిగింది. మన రెండు మందిరాల వద్ద గల భావనాథ స్వామి గుడిలో చేసుకున్నాం వైభవంగా. మరి అట్లాగే సాయంత్రం కూడా ధ్వజారోహణం కార్యక్రమం ఉంది. అట్లాగే 15/2/2023 శనివారం నాడు పెళ్లి స్వామివారి కళ్యాణం జరుగుద్ది. తర్వాత సాయంత్రం స్వామివారి ఊరేగింపు, అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా దామర లాంచారమ్మ ప్రాంగణంలోనూ మరియు రాజీవ్ సెంటర్లో కూడా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా పట్టణ పరిసరాల గ్రామాల ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అట్లాగే 23/2/2025 ఆదివారం నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అన్నప్రసాదం కింద భారీ ఎత్తున 30,000 మందికి సుమారు భోజన ఏర్పాట్లు కూడా చేశాం. వాటిని కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
షరబ్ బజార్లో వచ్చేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివారి దేవస్థానంలో ఈ రోజున మురళీ వెంకటేశ్వరరావు కైకరపరులుగా పెళ్లి కుమారుని చేయడం జరుగుతుంది. అనంతరం రేపు అనగా 15వ తారీఖు ఉదయం స్వామివారి కళ్యాణం, అనంతరం సాయంకాలం పూట మరి గ్రామోత్సవం, స్వామివారి గ్రామోత్సవం ఉంది. అదేవిధంగా వడ్లపూడి సెంటరు నాంచారమ్మ ప్రాంగణంలో భారీ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరిగింది. డీజే నైట్ ప్రోగ్రాం కానీ, చింతమ్మ నాటకం కానీ, అలాగే అనేకమైన సంస్కృత కార్యక్రమాలు కూడా మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు మొత్తం కూడా వచ్చి ఈ ప్రోగ్రాల్ని తిలకించి పద్మశాలి భౌతం సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాలన్నీ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాం.
మనం నూతనంగా నిర్మించుకున్నటువంటి దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి దేవాలయంలో ఈరోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. ఆ ధ్వజారోహణ కార్యక్రమాన్ని మంగళగిరి చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం వారు నిర్వహిస్తున్నారు. అట్లాగే దాదాపుగా మనందరికీ తెలుసు, మంగళగిరి పట్టణంలో మనం షరాబ్ బజార్లో రెండు రామ మందిరాల వద్ద మరి పురాతనంగా ఉన్నటువంటి దేవాలయం మరి స్వామివారి కళ్యాణానికి కానివ్వండి అన్నిటికీ కూడా ఇక్కడ ఇబ్బందిగా ఉంది. ఆ క్రమంలో మరి మనకి మన పెద్దలకు కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో దామర్ల నాంచారమ్మ అనేటటువంటి ఆమె మనకి 7 ఎకరాల భూమి మన సంఘానికి రాసించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానిలో 3 ఎకరాలు ఆక్రమణ పోగా 4 ఎకరాల భూమిలో మనం స్వామివారి గుడిని దాదాపు 2 సంవత్సరాల నుంచి మొదలుపెట్టుకొని ఈ గుడిని పూర్తి చేసుకొని అక్కడ విగ్రహాల ప్రతిష్ఠ చేసుకొని పోయిన సంవత్సరం ఫిబ్రవరి 29వ తేదీన విగ్రహాల ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అట్లాగే వార్షికంగా జరిగేటటువంటి కళ్యాణాల్లో ఈ సంవత్సరం నుంచి కళ్యాణం నూతనంగా నిర్మించుకున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి గుళ్ళో నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి ఈ పురాతనంగా ఉన్నటువంటి గుడి దగ్గర కూడా ప్రాముఖ్యత కల్పించాల్సిన అవసరం ఉంది కనుక ఇక్కడ పెళ్లి కుమారుడి ఉత్సవం మటుకి ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవటానికి మన సంఘం వారు అందరూ తీర్మానం చేసుకొని ఇక్కడ చేసుకుంటున్నాం. అయితే మన వాళ్ళందరూ కూడా చెప్పారు, రేపు ఉదయం 15వ తేదీ ఉదయం మన నూతనంగా నిర్మించుకున్నటువంటి దేవాలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానిలో భాగంగా సాయంత్రం 5 గంటల నుండి స్వామివారిని పులి వాహనం మీద గ్రామోత్సవం అంటే మంగళగిరి పట్టణం మొత్తం కూడా కొత్త మంగళగిరి ప్రాంతం ఎంతైతే ఉన్నదో ఆ ప్రాంతం మొత్తం కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. దానిలో భాగంగా సాయంత్రం రాజీవ్ సెంటర్లో అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మన నాంచారమ్మ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రాంగణంలో కూడా డీజే లైవ్ బ్రాండ్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మంగళగిరి ప్రజలు అట్లాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా పాల్గొని అట్లా అదేవిధంగా మనకి రాత్రి 10 గంటల తర్వాత ఈ వడ్లపూడి సెంటర్లో అంటే ఇప్పుడు రాజీవ్ సెంటర్గా పిలువబడేటటువంటి వడ్లపూడి సెంటర్లో బెక్కవాలు వారితో తయారు చేసినటువంటి బాణాచంచ దాదాపు ఒక పాము ఒక చెట్టు ఇవి కూడా కాల్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఈ మొత్తం ప్రజలందరూ కూడా తిలకించి ఈ భావనారుషి కళ్యాణంలో పాలు పంచుకోవాల్సిందిగా మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓం ధ్రువం దే రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతే ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ విశాఖ తస్మై దేవాయ భ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తః. ఓం అపవిత్రాపవిత్రా వా సర్వావస్థాంగతో వివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరజిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శుచిర్భవత శుచిర్భవత శుచిర్భవత. దేవలగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్గ్రహ.
శ్రేర్విజోభూతి ధ్రువాణి ధర్మధర్మమ
శ్రుతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే.
పురుషస్తమజం నిత్యం వయామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం.
తేషామిందే హృదయస్యామాహృదయస్త్వ జనార్దనః.
ఆపదాముపహర్తారం ధాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థసాధకే.
శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యాయ నమః.
సతీపురందరాభ్యాం నమః.
అరుంధదేవతిష్టాభ్యా నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో సర్వేభ్యో దేవబ్రాహ్మణేభ్యో నమో నమః.
ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో విభా.
యస్మరేత్ పుండరీకయ మహర్షి వంశావృద్ధిరస్తు. మంగళగిరి పట్టణ పద్మశాలి భవత్మ సంఘ సభ్యనామధేయస్య మమ సహ కుటుంబస్య శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామి దేవత ఆలయ పాలకుండ సభ్యనామధేయస్య మమ సహ కుటుంబస్య యజమానస్య వీరసేన మహాముని గోత్రస్య మురళీ వెంకటేశ్వరనామధేయస్య ధర్మపత్న్యాః విజయ భారతీ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పూజితా నామధేయస్య పునీత్ నామధేయస్య నాగమల్లేశ్వరీ నామధేయస్య ఉమాశంకర నామధేయస్య శ్రీదేవి నామధేయస్య అఖిల్ నామధేయస్య దీపాంశ నామధేయస్య యజమానస్య సహకుటుంబస్య పూజిత నామధేయస్య వ్యాపార జనావృద్ధిరస్య. అయ్యా అందరూ కూడా మమ అనుకోండి. అస్మాకం సహ కుటుంబానాం చెప్పుకోండి అయ్యా. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థ భక్తి జ్ఞానాది పంచవిధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థ మమ మనోరథ మనోవాంఛిత మనస్సంకల్ప ఇష్టకామ్యార్థ సకల కార్యాది సాఫల్యత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థ మమ వృత్తి వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ దిన దిన ప్రవర్ధమాన అభివృద్ధి సిద్ధ్యర్థ రాజముఖే రాజద్వారే సర్వే సర్వదా దిగ్విజయిత ప్రాప్త్యర్థ మమ పూర్వజన్మాన ఇహ జన్మాన జన్మాంతరేషు పాప పరిహార ద్వారా ప్రీత్యర్థ వర్షే వర్షే భద్రావతి సమేత భావనా ఋషి స్వామి లీలా కళ్యాణ మహోత్సవ సమయేన త్రయాణిక దీక్ష సమయేన ద్వితీయ దినే ఉదయే కాలే భద్రావతి సమేత భావనా ఋషి స్వామి వధూవర అలంకరణ మహోత్సవ సమయేన ఆదో నిర్విఘ్నేన మహాగణపతి పూజ అహం కరిష్యే.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం భక్తి జ్ఞానాది పంచవిధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ మనోరథ మనోవాంఛిత మనస్సంకల్ప ఇష్టకామ్యార్థ సకలకార్యాది సాఫల్యత అనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం మమ పూర్వజన్మాన ఇహ జన్మాన జన్మాంతరేషు పాప పరిహార ద్వారా ప్రీత్యర్థం వర్షే వర్షే పద్మావతి సమేత భావనారుషి స్వామి లీలా కళ్యాణ మహోత్సవ సమయేన త్రయాన్విక దీక్ష సమయేన ద్వితీయ దినే ఉదయకాలే భద్రావతి సమేత భావనా ఋషి స్వామి వధూవర అలంకరణ మహోత్సవ సమయేన ఆదౌ నిర్విఘ్నేన మహాగణపతి కరిష్యే.
యజమానస్య గృహే స్థిరలక్ష్మీ శ్రీనివాసిద్యర్థాః శ్రీ భద్రాసమేత భావనారి స్వామి దేవత సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
వాస్తు.
ఓం వృక్షేకాధ్యాయ నమః.
నమః. భావనారుహే నమః.
ఓం ఋగ్వేద సుతాయ నమః.
భావనారుహే నమః.
ఓం ఐరావతధ్వజాయ నమః.
భావనారుహే నమః.
ఓం కనకపురనిలాయ నమః.
భావనారుహే నమః.
ఓం కర్ణకుండధరాయ నమః.
భావనారుహే నమః.
ఓం కనకమణిమకుటధరాయ నమః.
భావనారుహే.